V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Breaking point.
ఏమన్నావు?
నీ బ్రేకింగ్ పాయింట్. నీకు కుక్కలంటే ఇష్టం కదా?
అవును, కానీ అన్ని కుక్కలు కాదు.
విశ్వాసంగా ఉండే పవన్ని నువ్వు కుక్కలా చంపావు. నీకు విశ్వాసంగా ఉండే కుక్కను నేను మామూలుగా చంపాను.
పవన్ చచ్చిపోవడం ఒక యాక్సిడెంట్
తెలుసు. నీ కుక్క చచ్చిపోవటం మాత్రం యాక్సిడెంట్ కాదు. కుక్క బదులు మీ అబ్బాయి సీను చస్తే అది యాక్సిడెంట్. అదే అదే నువ్వు ఒంటరి వాడివి కూడా కాదు. నీకు పెళ్ళాం పిల్లాడు ఉన్నారు. వాళ్ళని కాపాడటం కూడా నీ బాధ్యత. నా మాట విని మాతో చేరిపో. ఇంకా ఏ కుక్క చావక్కర్లేదు. ఇలా చేయటం నేరం.
రూల్స్ గురించి నాకు చెప్పకు. ఇవన్నీ నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను. మనం చేసే వాటిలో చాలా వరకు చట్టబద్ధమే.
పత్రికల వాళ్ళకి తెలిస్తే
వాళ్ళకి తెలియబోయేది నీ చావే. దానికి ముందు నాకు కావాల్సిందంతా నువ్వు చెప్పేస్తావు. బ్రేకింగ్.
సోడియం పెంటతాలా డాక్టర్? నిద్రపోతాను, హాయిగా నిద్రపోతాను.
భద్రా, నిద్రపోకూడదు, మాట్లాడాలి, మాట్లాడాలి, బాగా మాట్లాడాలి. ప్రశ్నలు వేయకుండా అన్నీ చెప్పేయాలి. ఎలా ఉంది?
హాయిగా ఉంది, హాయిగా.
హాయిగా ఉందా? గుడ్. భద్రా, పవన్తో దొరికా చూడు తుపాకులు, ఆర్మ్స్ ఎవరు సప్లై చేశారు? ఎన్నాళ్ళ క్రితం?
8 8
8 నెలల రోజుల?
8 ఏళ్ళు, 8 ఏళ్ళు,
ఓకే. చిన్న స్వామీజీ ఎవరు? చిన్న స్వామీజీ,
8 ఏళ్ళు, 8 ఏళ్ళు, 8 ఏళ్ళు.
చిన్న స్వామీజీ 8 ఏళ్లుగా. భద్రా, భద్రా, చిన్న స్వామీజీ 8 ఏళ్లుగా నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా?
నీ కొడుకు,
నా కొడుక
నీ కొడుకు శ్రీనివాసుకి 8 ఏళ్ళు, 8 8.
చిన్న స్వామీజీ ఎవరు? చిన్న స్వామీజీ.
పాపం నీ శ్రీనివాస్, శ్రీనివాస్ నువ్వు చచ్చిపోతావు. శ్రీనివాస్, శ్రీనివాస్.
నీళ్ళల్లో 37 లెక్క పెట్టానమ్మా. 37 మా.
గుడ్, అయితే 40 చేయి.
అమ్మా, ఆ బోర్డు మీద నుంచి దూకుతానమ్మా.
నో సీను,
ఒక్కసారమ్మా ప్లీజ్, ఒక్కసారి.
అయితే ఇంటికి వెళ్ళిపోదాం పదా.
Okay okay. Aunty చూడండి, సీను డైవింగ్ బోర్డు ఎక్కుతున్నాడు.
సీను దిగక్కడి నుంచి.
ఒక్కసారి మా ప్లీజ్ మా.
నో సీను, నీకే చెప్పేది అర్థం కావట్లేదు, దిగు.
ఒక్కసారి మా.
సార్, సార్ ఇటు.
కాలికి దెబ్బ తగిలింది, డాక్టర్ స్టిచ్చెస్ వేస్తున్నారు. ఇంకేం భయలేదు, చాలా అదృష్టం అన్నయ్య.
సార్.
డ్యూటీలో ఎవరున్నారు?
నేనే సార్, జాగ్రత్తగానే ఉన్నాను. ఎవరో ఎక్కడి నుంచో దాక్కుని స్నైపర్ షాట్ కొట్టారు.
స్నైపర్ షాటా? మన సీను ఎందుకు కొట్టాలి? మొన్న లాన్స్, ఇవాళ సీను, ఏం జరుగుతుందో నాకు చెప్పండి, చెప్పండి.
చెప్తాను. You
sir.
ఇక్కడి నుంచి కదలకూడదు.
మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి.
ఇప్పుడే వచ్చేస్తాను.
ప్లీజ్.
ఆయన్ని చూడాలి.
ఎవరిని?
వాళ్ళు వచ్చే ముందు ఆయన్ని చూడాలి.
ఏమండి?
జాగ్రత్తగా ఉండాలి అది, చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళ ఉన్నారు, నువ్వేం ఒంటరివాడివి కాదు. వాళ్ళని కాపాడే బాధ్యత నీది.
చాలా విచిత్రంగా ఉందండి. భద్ర కూడా ఇదే మాట అన్నాడు.
చూసావా, వాళ్ళ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం. జాలి మాలి లేని జంతువులు వాళ్ళు.
ఈ ఇంట్రాగేషన్ అయ్యే వరకు సుమిత్రని సీనుని ఈ ఇంట్లో ఉంచడం క్షేమం అనుకున్నాను.
Why not? ఇక్కడే ఉండొచ్చు. ఇక్కడ క్షేమంగా ఉంటారనుకుంటే తప్పకుండా. లక్ష్మి.
వద్దులేండి, ఇప్పుడు ఆ నమ్మకం పోయింది.
వస్తున్నానండి.
అక్కర్లేదు లక్ష్మి, నిజమే, ఇప్పుడు ఎక్కడా క్షేమం కాదు.
ఎందుకండి? మీరు నా తండ్రి లాంటి వారు అనుకున్నాను. నా కొడుక్కి మీ పేరే పెట్టాను.
నాకు తెలుసా అది. ఇప్పుడే నీకు భద్రా చెప్పాడా?
పోలీసుల్లో వాడికి సహాయం చేసే మనిషి పేరు చెప్పాడు. నమ్మలేకపోయాను. గుండె బద్దలైపోయింది.
నేనేం డబ్బు తీసుకోలేదు అది. I didn't take any money from him. నా కుటుంబం కోసం.
వద్దులేండి, వివరాలొద్దు. మీరు స్మోక్ చేస్తారా?
నా గురించి నీకు తెలియనివి చాలా ఉన్నాయి అది. హలో, నేనే.
చిన్నస్వామీజీ, అంతా తెలిసిపోయింది. మీవాడే సిబిఐకి చెప్పేశాడు. బహుశా మీ దగ్గరికే బయలుదేరుంటారు వాళ్ళు. మిగిలిన వాళ్ళనైనా కాపాడు. సిబిఐ వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పకుండా ఎలాగైనా సరే తప్పించుకో నువ్వు. అర్థమైందా?
అలాగే. సిబిఐ వాళ్ళకి నువ్వు చెప్పావా?
వాళ్ళు వచ్చే ముందు ద్రోహం ఏ ముసుగులో ఉందో చూసిపోదామని వచ్చాను. ఆ ముసుగు వెనక కొంతైనా నిజాయితీ మిగిలి ఉందా అని వెతుక్కోవటానికి వచ్చాను.
ఇక్కడేమీ లేదు. ఒక్కసారి నీ మొహం అద్దంలో చూసుకో. నిజాయితీ ఇక్కడుంది. అది నీకెన్నో చెప్పాలనుంది, నువ్వంటే నాకెంతో.
సార్, మిమ్మల్ని కలవడానికి సిబిఐ వాళ్ళు.
It's okay. Good evening mister Srinivas.
Good evening sir.
I am Madhavan from CBI. My colleagues mister Yajnaraman and Subbarao.
Please be seated. కూర్చోండి.
Thank you
అది
sir.
just a minute, I'm just coming, please.
No, it's very urgent.
ఏమండి, వీళ్ళకేమైనా?
అడుగు. My wife Lakshmi.
నమస్తే. Coffee, tea?
No, thank you.
Excuse me madam, నాకు కాస్త మంచి తీర్థం. ఉదయం నుంచి అన్నీ ఇలాంటి వార్తలు, తల నొప్పి పగిలిపోతుంది.
శివ, తలుపు గడే. ఇది నీ పన్నా? ఇది నీ పనేనా? ఎందుకు ఇలా చేస్తావు? ఎందుకు ఇలా మొండికేస్తున్నావు? నీకు బంగారు పథకాలేమివ్వరు, ద్రోహికి బహుమతులుండవు. కానీ నువ్వు మాకు పని చేయొచ్చు. ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్తే నిన్ను చంపను. అబ్బాస్ మీ వాడెవణ్ణో మాలో పంపించాడు. వాడి వల్లే నేను దొరికిపోయాను. పవన్ కాక ఇంకా మా వాళ్ళు కొందరు చచ్చిపోయారు. నరసింహాన్ని కూడా చంపేశారట. ఎన్కౌంటర్ అంటే నీ కాకిగుడ్డలు. ఆ ధనుష్ ఎవరు? ధనుష్ ఎవరు చెప్పు. నువ్వు చస్తే ఆ ధనుష్ గాడు ఒంటరివాడైపోతాడు. ఎవరికేం చేరవేస్తాడు? ఏం చెప్పుకుంటాడు? ఆ ధనుష్ గాడి రేడియో కూడా దొరికింది. ఇక వాడు దొరకాలి. దొరుకుతాడు. నువ్వు వాడికేసి అలా చూసావేంటి? వీణ్ణే ఎందుకు చూసావు? వీడేక ధనుష్.
ఇదేంటి కమాండర్?
షటప్, షటప్.
అది కాదు.
చెప్పు, శివేనా ధనుష్? కాదంటానికి అంత కంగారెందుకు?
ఆ రోజు అబ్బాస్ కూడా వీడికేసి ఇలాగే చూశాడు. రేడియో శరత్ కంటపడగానే దొరికిందన్నాడు.
సార్, ఆ గన్ తీసుకోండి. ఇదొకటే దారి, మరో దారి లేదు.
No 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 Shiva, ఇప్పుడు నువ్వు దొరికిపోకూడదు. మన ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది. భద్ర చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వే కమాండర్, నువ్వే number 1. Shoot me, shoot me, shoot me.
No sir, no sir.
నేను భద్రాన్ని చంపాను, నువ్వు నన్ను చంపేవాళ్ళు వాళ్ళు నమ్ముతారు. Shoot me, shoot me man, shoot me please. Anand కోసం, అబ్బాస్ కోసం, మన ఆపరేషన్ ధనుష్ కోసం షూట్ మీ మ్యాన్. శివ, నేను గౌరవంగా చచ్చిపోయాను. Shoot me, shoot me, shoot me my man, my boy, shoot me, shoot me. That's a bloody order.
ఈ ద్రోహి మన కమాండర్ని చంపాడు. నేను ఇతన్ని చంపాను. మీరందరూ ఒప్పుకుంటే నేను నాయకత్వం వహిస్తాను, పోరాటం నడిపిస్తాను.